ప్రజలు మరి దీన్ని చూస్తున్నారు? ఎగ్జైట్మెంట్తో ఉన్నారా లేకపోతే భయపడుతున్నారా? అసలు దీనికి సంబంధించి సైంటిస్టులు ఏమంటున్నారు, ఆధ్యాత్మికవేత్తలు ఏమంటున్నారు? సో మనతో పాటు గెస్టుల వారితో పరిచయం చేసుకుందాం, స్పెషల్ డిబేట్లోకి వెళ్దాం. ఒకరు బ్రహ్మశ్రీ రాజన్ గారు ఉన్నారు, ఆధ్యాత్మికవేత్త, అండ్ రవికిరణ్ రెడ్డి గారు ఉన్నారు, ప్లాంటోరియం మాజీ డైరెక్టర్. ఇద్దరికి నమస్తే అండి, స్వాగతం వారికి. అండ్ ఇక మనం ఢిల్లీ నుంచి చూస్తున్నాం, ప్రభాకర్ శర్మ గారు ఉన్నారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. నమస్కారం అండి ప్రభాకర్ శర్మ గారు.
నమస్కారం పృథ్వీ గారు, నమస్కారం.
రైట్, ఓకే. ముందుగా ప్రభాకర్ శర్మ గారు మీతోనే మొదలు పెడతాను. ఈసారి సూర్యగ్రహణం ప్రత్యేకత అంటే ప్రతిసారి మనం మాట్లాడుతూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం, కానీ మీరు చూసుంటారు బ్లాక్ డే అమెరికా అంటున్నాం, చీకటి రోజు అంటున్నాం. ఈసారి ప్రత్యేకత ఏంటి, మీరు గమనించింది ఏంటి?
ఇప్పుడు మనకి ఈ రోజు విశేషించి శ్రీ శోభకృత్ నామ సంవత్సరంలో ఆఖరి రోజు, ఫాల్గుణ మాసం అమావాస్య తిథి. ఇదే కాకుండా మనకి ఈ రోజు విశేషించి రేవతి నక్షత్రం ఉంది. రేవతి నక్షత్రం మనకి 12 రాశులలో ఆఖరి రాశి, ఆఖరి నక్షత్రం.
Luxury is now becoming a need rather than something that you aspire to be. So that is adding a lot of fuel. Obviously, government has played a vital role in it.
In a city like Mumbai, a luxury home may be something upwards of rupees 10 crores. In city like Delhi, again, maybe something upwards of 8-9 crores. But in Bangalore, we typically define a luxury home, anything which is upwards of about 3 crores.
It's a combination of increased wealth, availability of more luxurious homes, and simultaneously the overall economy doing better.
This and more. Streaming on News 9 Plus.
అంటే రేవతి నక్షత్రం మీన రాశిలో సూర్యుడు, శుక్రుడు, దానితో పాటు రాహు, చంద్రుడు, అంటే 4 గ్రహాలు మీన రాశిలో ఉండటం. ఇలా ఉండి ఇక్కడ సంపూర్ణ సూర్యగ్రహణం మనకి ఈరోజు విశేషించి మనకి భారతదేశంలో ఇది సంభవించట్లేదు. మనకి భారతదేశానికి పూర్తిగా అటువైపు ఉన్నటువంటి అమెరికా, కెనడా వంటి ప్రాంతాల్లో ఈ సూర్యగ్రహణం, సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ సంపూర్ణ సూర్యగ్రహణం మీన రాశిలో ఏర్పడడం వల్ల విశేషించి ఇది ఆఖరి రాశి, 12 రాశుల్లో మనకి మళ్ళీ మేషరాశి నుంచి ప్రారంభం అంటారు, మీన రాశితోటి సమాప్తం, అంటే కొంచెం అది సమాప్తంగా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మీన రాశిలో ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కొంచెం మనం దీన్ని చూసుకున్నట్లయితే అమెరికాలో విదేశాలలో ఈ గ్రహణం జరిగేటువంటి సమయంలో మీన రాశి వారు, కన్యా రాశి వారు, ఈ రాహుకేతులు ఉన్నటువంటి ఈ రాశుల వారు ఈ గ్రహణాన్ని చూడకుండా ఉండడం మంచిది. తర్వాత ఇంకా ఈ గ్రహణం ఏర్పడేటువంటి ఫలితాన్ని మనం చూసుకున్నట్లయితే ఇది భారతదేశానికి ఉన్నటువంటి పశ్చిమ దేశాలకి కొంత అరిష్టాన్ని సూచిస్తుంది. ఎందుకంటే కొన్ని చోట్ల విశేషించి ఈ గ్రహణ ప్రభావం వల్ల గ్రహణానికి ముందు సమయంలో, గ్రహణ తర్వాత సమయంలో కూడా కొంత భూకంపాలు, అలాగే కొన్ని చోట్ల అతివృష్టి వంటివి రావడం, కొంత సముద్రంలో అలజడులు వంటివి కొంత ఇబ్బందులకరమైనటువంటి స్థితులు ఏర్పడేటువంటిది జ్యోతిష్ శాస్త్రంగా కొంత మనకి ఈ గ్రహణం జరిగేటువంటి మీన రాశిని, ఆ రాశిలో ఉన్నటువంటి 4 గ్రహాలు, దానికి పక్కన మేషంలో ఉన్నటువంటి బుధుని యొక్క ప్రభావం కూడా మనం చూసుకుని ఈ యొక్క స్థితిని మనం అంచనా వేయచ్చు.
ఓకే.
ఇదే కాకుండా ఈ గ్రహణ ప్రభావం వలన, ఈ గ్రహణం అయిన తర్వాత పశ్చిమ దేశాలలో ఆర్థిక సంక్షోభం, యుద్ధ వాతావరణాలు, యుద్ధ భయాలు మాత్రం ఈ గ్రహణం యొక్క, అంటే ఇప్పుడు ఎలాగైతే సైంటిస్టులు వాళ్ళ ప్రకారం రీసెర్చ్ చేస్తారో, మన యొక్క ఋషులు ఈ గ్రహణ ప్రభావాల మీద ఇచ్చినటువంటి ఒక రీసెర్చ్ యొక్క రిజల్ట్స్ ని మనం అనాలిసిస్ చేసి చెప్తున్నాం తప్ప ఇదేమి ఒకవేళ భయపెడదాం అని కాదు, కొంత దీని ప్రభావం అలా ఉంటుంది. అయితే ఈ గ్రహణాన్ని ఈ రాశులు వదిలి మిగతా రాశుల వారు ఎవరైనా చూసుకోవాలన్నా చేసుకోవచ్చు. అలాగే అమెరికాలో సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వాళ్ళు ఉన్నారు, అక్కడ కొన్ని ఆలయాలు కూడా ఉన్నాయి. అక్కడ ఆలయాలు ఈ గ్రహణ నియమాలు పాటించుకుంటే చాలు, మిగతా యథాతథంగా చేసుకోవచ్చు అని మాత్రం శాస్త్రపరంగా కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నాను.
ఓకే అండి, ఓకే, మాట్లాడదాం ఆ అంశాలు.